అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చిన సూపర్ సిక్స్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు పదిహేనున స్త్రీ శక్తి పథకం కింద ఈ రాష్ట్రంలోని మహిళలందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు. మహిళలందరూ చక్కగా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కానీ, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానీ అందరూ కూడా ఈ బస్సు బస్సులను బస్సు సర్వీసులను, ఈ ఉచిత ప్రయాణాన్ని చక్కగా ఉపయోగించుకుంటూ వాళ్ళు ఆనందంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు నాయుడు గారిని వేణోళ్ళ పొగుడుతూ ఉన్నారు. అయితే మంద ఏలూరు జిల్లా, ఈ ఇక్కడ నుండి విజయవాడకు కానీ గుంటూరుకు కానీ బస్సులు లేవు. ఈ విషయాన్ని మంత్రి గారి దృష్టికి మేము తీసుకెళ్ళాం. మొన్న నక్కారాము మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి విషయాన్ని మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే ఈ బస్సు విస్సన్నపేట నుంచి ఎయిమ్స్ వరకు నడిచే సర్వీస్ ఇది. వెంటనే డిఎం గారికి ఫోన్ చేసి మినిస్టర్ గారు ఈ బస్సుని కృష్ణారావుపాలెం నుంచి ఎయిమ్స్కి పెట్టవలసిందిగా వెంటనే డిఎం గారిని ఆదేశించారు. దాని మీదట ఈరోజు కృష్ణారావుపాలెం నుంచి ఈ బస్సు బయలుదేరుతూ ఉంది. ఈ సందర్భంగా మన మినిస్టర్ గారికి మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇంకొకటి కూడా మేము మంత్రి గారి దృష్టిలో పెట్టి ఉన్నాం. మెట్రో బస్సులు విజయవాడ నుంచి విస్సన్నపేట వరకు వచ్చే మెట్రో బస్సులను కూడా ఇక్కడ కృష్ణారావుపాలెం వరకు పొడిగించాలని చెప్పాము. అది ఇది ఇంటర్ జిల్లా కాబట్టి, ఇది ఏలూరు జిల్లా, అది కృష్ణా జిల్లా కాబట్టి ఆర్ఎం గారితో మాట్లాడాలి. ఆర్ఎం గారితో మాట్లాడి ఆ మెట్రో బస్సులను కూడా కృష్ణారావుపాలెం వరకు పొడిగిస్తానని మంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. అది కూడా త్వరలోనే జరుగుతుంది. కూటమి ప్రభుత్వం చెప్పిన పనులే కాకుండా చెప్పని హామీలు కూడా చేస్తూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వాన్ని అందరూ ఆశీర్వదించాలి మళ్ళీ అని నేను కోరుకుంటా ఉన్నా. ముఖ్యంగా మన మంత్రి గారు ఏ పని కోసం వెళ్ళినా కానీ యుద్ధ ప్రాతిపదిక మీద వెంటనే సంబంధిత ఆఫీసర్కు ఫోన్ చేసి ఆ పని వెంటనే అయిపోతుంది. ఈ మన గౌరవ మంత్రి గారు పార్థసారథి గారి సారథ్యంలో నూజివీడు నియోజకవర్గం సమగ్రాభివృద్ధి సాధిస్తుందని చెప్పి మేము సగర్వంగా మేము చెబుతా ఉన్నాం.
సారథి గారి నాయకత్వం, సారథి గారి నాయకత్వం, సారథి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత.